అన్న, మనం ఎక్కడి నుంచి వచ్చాం సార్ అడ్రస్ అన్న?
అన్న, మా తెలంగాణ, నిర్మల్ డిస్టిక్, మాటేగాం.
కొంచెం గట్టిగా అన్న, అంటే మైక్ లేదు కదా. తెలంగాణ
తెలంగాణ, నిర్మల్ డిస్టిక్, విలేజ్ మాటేగాం.
విలేజ్ వచ్చి మాటేకం విలేజ్ నుంచి వచ్చాం.
మాటేగాం.
ఎన్ని కొన్నారన్న మొత్తం మనం ఇప్పుడు?
57 కొన్నామండి
57 పొట్టేలు పిల్లలు కొన్నాం అన్న. మనకి ఈరోజు మార్కెట్ పరిస్థితి ఎలా ఉంది?
మార్కెట్లో.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం అని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకే, వారం మన గూడూరు మార్కెట్లో ఉన్నాయి. వారం గూడూరు మార్కెట్లో వచ్చి మనకి 4 నెలలు, 5 నెలలు, 6 నెలలు, 4 మంత్స్ 5 మంత్స్ పొట్టేలు పిల్లలు రేట్లు ఎలా ఉన్నాయి, కొనుగోలు ఎలా జరుగుతుంటే ఎంత కొన్నారని చూద్దాం. ఈ వారం మనకి గూడూరు మార్కెట్లో వర్షం కారణంగా పొట్టేళ్ళు అనేది చాలా తక్కువ కట్టలు అనేది వచ్చాయి. ఉదయం నుంచి మన సబ్స్క్రైబర్స్ తెలంగాణ వాళ్ళు అనేది ఇద్దరు వచ్చారు. కరీంనగర్ నుంచి ఒకరు, తర్వాత వచ్చి తెలంగాణ నిర్మల్ జిల్లా నుంచి ఒకరు వచ్చి ఉన్నారు. అన్న వాళ్ళకి వచ్చేసి నిర్మల్ జిల్లా అన్న వాళ్ళకి వచ్చేసి 57 పొట్టేలు ఇప్పించాం. నిర్మల్ జిల్లా వాళ్ళకి వచ్చేసి 57 పొట్టేలు ఇప్పించాం. అది కూడా ఇదే వీడియోలోనే చూస్తుంది. ఆ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. ఇక కరీంనగర్ జిల్లా పైడిపల్లి నుంచి అన్న వాళ్ళు వచ్చారు. వాళ్ళకు కూడా ఒక 40 పిల్లలు అనుకున్నాం, 35 పిల్లలు మాత్రమే ఇప్పించాను. అన్న వాళ్ళు రెండు బళ్ళ లోడ్ వెళ్ళిపోయిన తర్వాత వీడియో చేస్తున్నాను. మార్కెట్లో పిల్లలు చాలా తక్కువ కట్టలు అనేది ఉండే కట్టలు మాత్రమే చూపించగలను. తర్వాత పెద్ద పొట్టేల వీడియో, గొర్రెల వీడియో తీసేదానికి ట్రై చేస్తాను. మేకల వీడియో ఏదైనా ఉంటే మేకల వీడియో కూడా తీసేదానికి ట్రై చేస్తాను. తక్కువ కట్టలు ఉన్నాయి, ఆ కట్టల వరకే చూపించి వీడియో అనేది ఆఫ్ చేస్తాను. ఓకేనా? ఇక్కడ స్టార్టింగ్లో మనకి 5 మంత్స్ 6 మంత్స్ మధ్యలో పిల్లలు ఒక కట్ట ఉన్నాయి. అక్కడ 4 మంత్స్ 5 మంత్స్ పిల్లలు ఉన్నాయి. అటు సైడ్ ఇంకో బ్యాచ్ ఉన్నాయి. ఈ 3-4 కట్టలు చూసిన తర్వాత ఇక్కడ మన సబ్స్క్రైబర్స్ కొన్ని జీవాలు ఇప్పించున్నా, ఆ ఏ రేట్లకి ఇప్పించాయంటే ఈ వీడియో చూసారంటే మీకు అర్థమవుతుంది. ఈరోజు లెంత్ వీడియో అనేది కూడా రాదు, ఎందుకంటే ఈ జీవాలు ఎక్కువ ఇక్కడ లేవు కాబట్టి మనం తక్కువ కట్టలే చూపిస్తాం. ఇది మనకి అడ్రస్ వచ్చేసి తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు గొర్రెల మేకల సంత. ఈ సంత మనకి ప్రతి శుక్రవారం తెల్లవారుజామున 3-4 గంటలకనే స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం మనకి 11-12 వరకు అయితే మార్కెట్ అనేది క్లోజ్ అవుతుంది. 12 కల్లా క్లోజ్ అనేది అవుతుంది. ఇది శుక్రవారం మాత్రమే మనకి మార్కెట్ జరుగుతుంది. ఇది గూడూరు టౌన్ అంటే గూడూరు టౌన్లో కదన్నా, ఇది వచ్చేసి మనకి నెల్లూరు నుంచి 40 కిలోమీటర్లు వస్తుంది, తిరుపతి నుంచి 110 కిలోమీటర్లు వస్తుంది. Gudur town railway station bus stand కాడి నుంచి అయితే మనకి ఒక 6-7 కిలోమీటర్ల దూరంలో నేషనల్ హైవే వరగల్కి వెళ్ళే క్రాస్ రోడ్ నుంచి కొంచెం ముందుకు వచ్చామంటే ఈ మార్కెట్ అనేది మనకి ప్రతి శుక్రవారం జరుగుతుంది. ఓకేనా? కొన్ని కథలు ఉన్నాయి, అవి చూసుకుందాం. కొనుగోలు కూడా పెద్దగా లేదనే చెప్పుకోవాలి, ఎందుకంటే రేట్లు కొద్దిగా ఎక్కువగా చెప్పడం వల్ల చాలా మంది రేట్లు చూసి వెళ్ళిపోయారు. అంటే రేట్లు ఆకాశం అందేటట్టుగా చెప్పారు మన వాళ్ళు. 5,000 పిల్ల 10,000 కూడా చెప్పారు. అంటే పిల్ల 5,000 చేసే పిల్ల కూడా 10,000 చెప్పారు. అంత రేట్లు అనేది చెప్పారు ఉదయాన్నే. అక్కడక్కడ కొన్ని కట్టలు కొనుగోలు జరిగాయి. ఆ టైంలో వీడియో తీయడానికి కుదరలేదు. ఇక్కడ ఓన్లీ మనకి రేట్లు ఎక్కువ చెప్పడం వల్ల ఆగిపోయిన కట్టలు మాత్రమే ఉన్నాయి. ఏ రేట్లు చెప్తున్నారు ఈ వీడియో చూసారంటే ఈ రేట్లు చెప్పడం వల్ల మీకు అర్థమైపోయింది మార్కెట్ ఎంత పెరిగింది, ఎంత రేట్లు చెప్తున్నారని. ఓకే, ఇక్కడైతే ఒక 5 మంత్స్ 5-5.5 నెలల ఏజ్ పొట్టేళ్ళు అయితే ఇక్కడ ఒక కట్ట ఉన్నాయి. ఆ తర్వాత 4 మంత్స్ 5 మంత్స్ ఉన్నాయి, అవి కూడా ఒకసారి చూద్దాం.
ఇంక చాలే, అంత బాగా కనపడుతుంది కదా, బాగా కనపడుతుంది. ఇంక చాలే. ఎడపోయాడా? అరణ్యాలేనా?
అరే ఆడ బొప్పాల, బొప్పాల అన్నాయి.
ఈ భూపాలన్నయ్యా? బొప్పాలన్నా అయ్యా కొంచెం ట్రాయా, రేట్ చెప్తావా?
బొప్పాల.
ఏం మార్కెట్ పరిస్థితి ఈరోజు? సంతలన్నీ నీయే ఉన్నట్టున్నాయా?
అయిపోయినాయివా?
ఏం అయిపోయినాయా? నీకే తెలియదా? మనే కదా అవతలి.
మనవే.
ఎన్ని ఉన్నాయి? ఎన్ని ఉన్నాయి?
16, 16, 32 ఉన్నాయి బ్యాచ్.
32 ఉన్నాయి ఆ బ్యాచ్. ఏం చెప్తున్నాయి?
19,500 కొనుగోలు.
ఈ కట్ట కానీ ఆ కట్ట కానీ
అదే రెండు కట్టలు 19,500.
కొన్నావా?
కొన్నా.
19,500.
అవునన్న.
ఏ మార్కెట్ ఈరోజు తక్కువ పిల్లలు, రేట్లు
తక్కువ పిల్లలు, రేట్లు కూడా ఎక్కువ లేవు, మీడియంగా ఉన్నాయి.
పిల్లల బట్టి రేటు ఉండింది.
అంతే.
ఓకే, నీకు కట్ట అనేది మనకి 32 పిల్లలు. ఈ బ్యాచ్ వచ్చేసి, ఈ బ్యాచ్ రెండు బ్యాచ్లు వచ్చి మనకి 19,500 మీద జోడీ అనేది కొన్నారు అన్న వాళ్ళు. మన తిరుపతికే కదన్నా? తిరుపతికి. ఓకే, మనకి గూడూరు మార్కెట్లో అనేది ఇక్కడే కొన్నారు అన్న వాళ్ళు. ఈ బ్యాచ్ వచ్చేసి మనకి 5.5 నెలలు 6 నెలల ఏజ్ దగ్గరలో అనేది ఉంటుంది. ఈ కట్ట ఆ ముందు కట్ట అనేది యావరేజ్ లైవ్ వెయిట్ ఎత్తుకుంటే 20 కిలోల పైన, 20 నుంచి 22 23 అనేది యావరేజ్ లైవ్ వెయిట్ వస్తాయి. జోడి మనకి 19,500 మీద కొన్నామని చెప్తున్నారు అన్న వాళ్ళు. అది ఎంత కొన్నారు కానీ మన అన్న వాళ్ళు ఒక 500 ఎక్కువే చెప్తారు మన వాళ్ళు చెప్పడానికి, ఎందుకంటే వాళ్ళు తిరుపతి మార్కెట్లో అమ్మేవాళ్ళు కాబట్టి. ఇక 4 మంత్స్ పిల్లల కట్ట అనేది అక్కడ ఒక కట్ట ఉంది. అది అట్ట చూసే ముందు ఇక్కడ ఒక రెండు బ్యాచ్లు ఉన్నాయి, అవి కూడా ఒకసారి చూద్దాం. ఈ 4 మంత్స్ 5 మంత్స్ అన్న చూపిస్తాను. ఈ ఎవరు? ఈ కూడా మనయేనా అన్న? ఈ కట్ట ఏందన్నా?
15.
15 పొట్టేళ్ళు. ఏం చెప్తున్నావా?
ఇవి 19,000 పడ్డాయి.
ఈ 19,000. ఎందుకు ఒక 500 ఎక్కువ చెప్తున్నావా? సరేలే, మీరు అక్కడ మార్చుకునే వాళ్ళు కూడా చెప్తా ఉంటారు. ఓకే, నీ కట్ట అనేది మనకి 15 పొట్టేల పిల్లలు ఉన్నాయి. ఇవి కూడా మనకి 4 మంత్స్ 5 మంత్స్ ఏజ్ అనేది ఉంటుంది. జోడీ అనేది మనకి 19,000 బేరం చెప్తున్నారు, కానీ ఫైనల్ బేరం అయితే అది కాదు నాకు తెలిసి. ఎంతో ఇంకో బేరం ఉంది, ఆ బేరం అనేది క్లారిటీ చెప్పడం అన్న వాళ్ళు. అక్కడ వచ్చేసి మనకి ఇంకో బ్యాచ్ ఉన్నాయి, అది తర్వాత అక్కడ ఇంకో 4 మంత్స్ 5 మంత్స్ పిల్లలు ఉన్నాయి, అవి కూడా ఒకసారి చూద్దాం. ఇవి మన అన్న ఎన్ని ఉన్నాయి?
7 ఉన్నాయి.
7 పిల్లలు. ఏం చెప్తున్నా?
23, 23 చెప్తున్నారు.
జత 23,000 చెప్తున్నారు. ఓకే, ఈ బ్యాచ్ వచ్చేసి మనకి 7 పొట్టేలు పిల్లలు ఉన్నాయి గారు. 5 మంత్స్ 6 మంత్స్ మధ్యలో ఏజ్ పొట్టేళ్ళు ఆ 7 అనేది ఉన్నాయి. జోడి వచ్చి మనకి 23,000 అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అయినా ఖచ్చితంగా బేరం చేసుకుంటే 20,000 లోపల అనేది మనకి బేరం అనేది రావచ్చు. ఓకే, ఇక్కడ అయితే ఒక బ్యాచ్ ఉన్నాయి. 4 మంత్స్ 5 మంత్స్ మధ్యలో ఏజ్ పొట్టేలు పిల్లలు మనకి ఈ ఒక్క కట్టే కనపడుతున్నాయి ఈరోజు మార్కెట్లో. అంటే ఇవి కూడా ఇక్కడే కొన్నారు ఇల్లు, ఇక్కడ కొని మన తిరుపతి మార్కెట్ పిల్లేరు మార్కెట్కి వెళ్ళి అక్కడ అమ్ముకుంటారు ఇల్లు. ఈ కట్ట చూపించిన తర్వాత వీడియో అనేది ఆఫ్ చేస్తాను, ఎందుకంటే ఇంకా చూపించేదానికి ఇక్కడ ఏం లేవు, కనిపించడం లేదు కదా. ఆ తర్వాత పెద్ద పొట్టేలు వీడియో తీస్తా. మేకలు కూడా కొన్ని ఉన్నాయి, మేకపోతులు మేకలు, ఆ వీడియో కూడా తీసేదానికి ట్రై చేద్దాం. ఏమో ఈరోజు మార్కెట్లో మీరే ఉన్నారా? అందరూ వెళ్ళిపోయారు, అందరూ పంపించేశారా? కొనేసా?
ఉన్నారు ఇంకా కొంతమంది ఇక 18 ఉన్నాయి.
ఎన్ని ఉన్నాయి అన్నయ్య? 18 ఉన్నాయి. ఏం చెప్తున్నా అన్నయ్య?
ఇక 17
జత 17,500 చెప్తున్నాం, బేరం చేసుకోవచ్చు కదా. ఓకే, నీకు కట్ట మనకి మొత్తం 18 పొట్టేలు బేరం. ఇవి వచ్చేసి మనకి 18 పొట్టేళ్ళు, 4 మంత్స్ 5 మంత్స్ పొట్టేలు పిల్లలు మనకి. ఎంత? 17.5, 18.5 చెప్తున్నాం. ఓకే, 18,500 అనేది బేరం చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం చేసుకుంటే మనకు ఒక 16, 16.5 అనేది ఫైనల్గా మనకి ఈ కట్ట అనేది రావచ్చు. మార్కెట్లోకి ఇలాంటి పిల్లలు అనేది చాలా తక్కువ కట్టలు వచ్చాయి. ఇలాంటి పిల్లలే మన సబ్స్క్రైబర్స్ కూడా కొన్ని ఇప్పించున్నాను, అవి కూడా ఇదే వీడియోలో వస్తుంది. ఇంకా మనకి చూపించేదానికి ఏం లేదు, వర్షం కారణంగా చూడండి మార్కెట్ ఎలా ఉందో. అంతా అసలు తిరిగేదానికి కూడా చెప్పులు లేకుండా నిన్న వారం ఏ విధంగా ఉండిందో అదే విధంగా ఈ వారం కూడా అదే పరిస్థితి ఉండింది. ఇక్కడ ఇంకా మార్కెట్లో చూపించేదానికి కట్టలు, ఈ ప్లేస్ మొత్తం మనకి పొట్టేళ్ళు ఉండాలి, కానీ ఈ వారం మార్కెట్కి రావడమే పొట్టేళ్ళు అనేది చాలా తక్కువ కట్టలు వచ్చాయి. కొనుగోలు కూడా ఒక 2 కట్టలు 3 కట్టలు మాత్రమే సేల్ అయినాయి, మిగతా ఎక్కడ కట్టలు అక్కడ ఆగిపోయి ఉన్నాయి. అంటే తక్కువ వచ్చాయి, ఇలాంటి కట్టలు తక్కువ వచ్చాయి. మనకి పెద్ద పొట్టేళ్ళు ఉన్నాయి కదా, అలాంటి కట్టల వరకు వచ్చాయి, కానీ ఎక్కడ కట్టలు అవి ఆగిపోయినాయి, ఎందుకంటే అవి ఎవరు కొనలేదు. ఈ సైజు పిల్లల కోసం మార్కెట్లోకి వచ్చారు, కానీ ఈ పిల్లలు అనేది చాలా తక్కువ వచ్చాయి. సేలింగ్ కూడా ఒక 2-3 కట్టలు మాత్రమే సేలింగ్ అయినాయి ఇలాంటి పిల్లలు. తర్వాత అన్నీ మనకి ఇలా ఎదురుగా కనిపిస్తున్నాయి, ఇలాంటి పొట్టేళ్ళు అనేది ఆగిపోయినాయి. ఇంక ఇవి లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే మనకి ఒక యావరేజ్ మీద ఒక 14 నుంచి 15 కిలోలు, యావరేజ్ మీద మనకి 14 నుంచి 15 కిలోలు, దగ్గర దగ్గర 15 కిలోలు అనేది ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తాయి. 18,500 బేరం చెప్పారు. ఇంకా మార్కెట్లో రేట్ ఎలా ఉందని మీరు అర్థం చేసుకోండి. ఇంకా మార్కెట్లో పొట్టేళ్ళు ఆగిపోయినాయి అంటే ఏదైనా ఉన్నాయంటే ఇలాంటి పొట్టేలు మార్కెట్లో ఎవరు ఈ పొట్టేళ్ళు అది పడిపోయి ఉన్నాయి. ఇంకా మార్కెట్లోకి ఇలాంటి పొట్టేళ్ళు అనేది చాలా వరకు అయితే వచ్చినాయి. ఇక్కడ మొత్తం అలాంటి పొట్టేళ్ళే ఉన్నాయి మనకి, పాల పళ్ళ మీద పొట్టేళ్ళు. ఇది సపరేట్ వీడియో చేస్తాను మరి, ఈ రేట్లు ఎలా ఉన్నాయి ఏంటి అనేది సపరేట్ వీడియో చూస్తాం. మన సబ్స్క్రైబర్స్కి ఇప్పించిన పొట్టేళ్ళు కూడా ఎలా ఉన్నాయి ఏంటి అనేది ఈ వీడియోలోనే వస్తుంది. ఆ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. మన సబ్స్క్రైబర్ తెలంగాణ నిర్మల్ నుంచి అయితే అన్న వాళ్ళు వచ్చారు. అన్న వాళ్ళు అనేది బండి మొత్తం వచ్చేసి 57 పొట్టేలు, 57 పొట్టేలు పిల్లలు అనేది మనకి 4 మంత్స్ 5 మంత్స్, 4 మంత్స్ పిల్లలు అనేది తక్కువ అనేది ఉన్నాయి. ఒక 4-5 పిల్లలు మాత్రమే 4 మంత్స్ వస్తాయి. ఆ చివరిలో ఒక 3, ఇక్కడ మధ్యలో ఒక 2, అంటే ఒక 5 పిల్లలు అనేది 4 మంత్స్ వస్తాయి. మిగతా మొత్తం మనకి 5 మంత్స్ పిల్లలు అనేది వస్తాయి. ఇక్కడ మన సబ్స్క్రైబర్ తెలంగాణ నిర్మల్ నుంచి అనేది వచ్చారు. ఆ బండికి అనేది లోడ్ చేస్తున్నారు. ఉదయం మనం 6 గంటకల్లా ఈ కట్ట అనేది కొన్నాం. ఎందుకంటే మార్కెట్లకి చాలా తక్కువ కట్టలు అనేది వచ్చున్నాయి. కొద్దిగా రేట్లు అయితే కొద్దిగా ఎక్కువగానే చెప్తున్నారు మన వాళ్ళు. ఇంకా మన సబ్స్క్రైబర్స్ కరీంనగర్ నుంచి కూడా అన్న వాళ్ళు వచ్చినారు. వాళ్ళకు కూడా కొన్ని పిల్లలు చూడాలి. అవి లోడ్ అయిపోయిన తర్వాత అన్న వాళ్ళకి చూస్తాను. ఇక మార్కెట్ రేట్లు ఎలా ఉన్నాయి ఏంటి అనేది మనం ఫుల్ వీడియోలో అనేది చూపిస్తాను. కానీ మన సబ్స్క్రైబర్కి ఇప్పించిన పిల్లలు ఇవే. ఇవి ఇంకా మనకి 5 మంత్స్ బండికి ఎత్తేస్తున్నారు. మొత్తం 57 పొట్టేలు బేరు. మొత్తం వచ్చేసి మనకి 57 పొట్టేలు అనేది లోడ్ చేస్తున్నారు. ఇవి ఎంత కొన్నాం ఏంటి అనేది ఆ అన్న వాళ్ళతో కూడా మాట్లాడేస్తాను. లోడ్ అయిపోయిన తర్వాత అన్న వాళ్ళతో కూడా ఒకసారి మాట్లాడిస్తాం మనకి. ఇంకా మార్కెట్ వర్షం పడడం వల్ల ఈ వారం అయితే మార్కెట్లకి చాలా తక్కువ కట్టలు అనేది వచ్చాయి. కానీ కొంచెం రేట్లు మాత్రం కొంచెం భారీగానే చెప్తున్నారు. ఇంకా రేట్లు మార్కెట్లో రేట్లు ఎలా ఉన్నాయి ఏంటి అనేది మనం ఫుల్ వీడియో అయితే చూపిస్తాను.
ఇంకా పిల్లలు అనేది ఒకసారి చూపిద్దాం. ఇవి వచ్చేసి మనకి 4 మంత్స్ పిల్లలు కొన్ని వస్తున్నాయి. మిగతా వచ్చేసి మనకి మ్యాక్సిమం బండికి ఎత్తిన పిల్లలు మొత్తం మనకి 5 మంత్స్ పైనే వస్తాయి ఏజ్. ఇక్కడ కొన్ని ఈ సైజు పిల్లలే వచ్చాయి. మొత్తం మనకి బండికి లోడ్ ఎత్తారు కదా అన్న వాళ్ళు, సేమ్ ఇదే సైజు పిల్లలు అనేది మొత్తం దగ్గర దగ్గర మనకి ఒక 40 పిల్లల పైన అనేది ఇదే సైజు వస్తాయి. మిగతా వచ్చేసి మనకి ఇలాంటి పిల్లలు అనేది మనకి తక్కువ అనేది వచ్చున్నాయి. ఇంక ఇక లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే యావరేజ్ మీద కూడా మనకి 20, 21 కిలో, 20 కిలోల పైన మ్యాక్సిమం 20 కిలోల పైన అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జోడి ఎంత కొన్నాం ఏంటనేది ఒకసారి లోడ్ అయిన తర్వాత అన్న వాళ్ళతోనే నేను మాట్లాడేస్తాను. పిల్లలు అనేది ఈరోజు మార్కెట్లో తక్కువ వచ్చాయి, రేట్లు కొద్దిగా మనకి ఎక్కువగానే చెప్తున్నారు మన వాళ్ళు. ఇంకా మార్కెట్ వీడియో చూసారంటే దాన్ని ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది మార్కెట్ వీడియోలో చూస్తారు. ఓకేనా, మనం పిల్ల అని చెప్పాను కదా, మనకి 5 మంత్స్ పిల్ల అనేది మ్యాక్సిమం 45-50 పిల్లల వరకు దగ్గర దగ్గరగా 5 మంత్స్ పిల్లలే వస్తాయి. ఈ 4 మంత్స్ పిల్లలు అనేది మనకు ఒక 7 పిల్లలు అనేది 4 మంత్స్ పిల్లలు వస్తాయి. ఆ చివరిలో వచ్చేసి ఒక 3, మధ్యలో ఒక 2, ఇది ఇక్కడ ఒక పిల్ల అనేది కనబడుతుంది. మిగతా మొత్తం మనకి ఇదే సైజు పిల్ల మనకు కనిపిస్తున్నాయి కదా, ఈ మధ్యలో ఈ 2 పిల్లల సైజు పిల్లలే మొత్తం మనకి బండికి లోడ్ చేస్తారు. రేటు కూడా ఈ రోజు కొద్దిగా నాకు తెలిసి ఆ రేట్ అనేది పర్లేదు అనుకుంటున్నాను. అది ఎంత కొన్నారు ఏంటి అనేది మీకు అన్న వాళ్ళతో బండి కౌంట్ చేస్తున్నారు అన్న వాళ్ళు. అయిపోయిన తర్వాత అన్న వాళ్ళతో మాట్లాడారు. తెలంగాణ నిర్మల్కి అనేది ఈ లోడ్ అనేది వెళ్తుంది. కరీంనగర్ అన్న వాళ్ళు కూడా వచ్చినారు మన వాళ్ళకి. వాళ్ళకి ఒక 40 పొట్టేలు కావాలి, కానీ ఈ సైజు పిల్లలు కదా అన్న వాళ్ళు నిర్మల్ వాళ్ళకి, సారీ కరీంనగర్ వాళ్ళకి ఈ సైజు పిల్లలు అనేది 40 పిల్లలు కావాలి. కానీ ఈ సైజు పిల్లలు మార్కెట్లో చాలా తక్కువ అనేది వచ్చున్నాయి. మ్యాక్సిమం అన్నీ మనకి 5 మంత్స్ 6 మంత్స్ పిల్లలు అనేది వచ్చున్నాయి. సరే, లోడ్ అయిన తర్వాత ఒక్కసారి అన్న వాళ్ళకి మాట్లాడిస్తాను. 57 పొట్టేలు పిల్లలు కొన్నాం అన్న. మనకి ఈరోజు మార్కెట్ పరిస్థితి ఎలా ఉంది?
మార్కెట్లో మాల్ కూడా బాగా తక్కువ వచ్చింది.
తక్కువ వచ్చాయి అంటే పొట్టేలు పిల్లలు అనేది చాలా తక్కువ వచ్చాయి, వర్షం కారణంగా చాలా తక్కువ వచ్చాయి.
వర్షం తక్కువ
ఫస్ట్ నాకు తెలిసి సంతలో కొనిందంటే మనమే, ఎవరు కూడా అప్పుడు స్టార్ట్ చేయలే.
మనమే అదే
తర్వాత మళ్ళీ వాటి 2 బ్యాచ్లు సేల్ అయినట్టున్నాయి.
మళ్ళీ వర్షమే పడుతూ ఉండే.
వర్షం పడుతుంది లైట్గా. అన్న మనకి వాళ్ళు ఎంత చెప్పారు అన్న చెప్పడానికి?
21,000 చెప్పారు.
వాళ్ళు జోడి వచ్చి మనకి 21,000 చెప్పారు.
21,000.
మనం ఎక్కడి నుంచి స్టార్ట్ చేసాం? 16,000 నుంచి స్టార్ట్ చేసాం. ఫైనల్గా మనకి ఎంత పడింది అన్న జత?
17,500.
17,000
500.
17,500. పిల్లలైతే మనకి యాక్టివ్గా అన్నీ బాగానే ఉన్నాయి. మొత్తం వచ్చి 57 పొట్టేల పిల్లలు, జోడి వచ్చి మనకి 17,500 పడింది. అన్న లైవ్ వెయిట్ ఎంత వస్తుంది అనుకుంటున్నారన్నా?
19, 20 దాకా రావచ్చు.
20 కిలోల పైనే వస్తుంది అన్న.
పైన వస్తే
ఎందుకంటే మనకి మీడియం పిల్లలు అనేది ఒక 5 6 మొత్తం 7 పిల్లలు అనుకున్నాం. 50 పిల్లలు మ్యాక్సిమం పెద్ద పిల్లలే వస్తాయి. 20 కిలోల పైన లైవ్ వెయిట్ వస్తుంది, ఇబ్బందులు దాని గురించి అయితే నేను చెప్తున్నాను. కానీ ఈరోజు మార్కెట్లో ఈ సైజు పిల్ల తక్కువ వచ్చింది.
తక్కువ.
మన అన్న వాళ్ళు కూడా ఇప్పుడు మన కరీంనగర్ అంట అన్న వాళ్ళది, వాళ్ళు కూడా వచ్చింది. వాళ్ళకు ఒక 40 పిల్లలు కావాలంట. కానీ మీడియం పిల్లల జత 14 13 ఆ రేంజ్లో అడుగుతున్నారు. లేవు, ఆ పిల్లలు లేవు.
అసలు పిల్లలు లేవు.
కానీ చూద్దాం, మ్యాక్సిమం కొన్ని కట్టలు ఉన్నాయి. ఏదైనా అవకాశం అయితే అన్న వాళ్ళు కూడా లోడ్ పంపిస్తా. ఇంకా వ్యాక్సిన్ అయితే బ్లూటంగ్ అన్నీ వేసేసి ఉంటారు. మీరు వెళ్ళినాక మీకు అక్కడ వర్షాలు లేవు కదా, మీ సైడ్ అయితే వర్షాలు లేవు కదా అన్న. ఇది మీరు ఫస్ట్ టైమా సెకండ్ టైం అన్న?
మేము ఇప్పుడు వచ్చే ఆరోసారి.
ఆరోసారి వచ్చారు. పొట్టేళ్ళే తీసుకుని వెళ్ళారు అప్పుడు. ఓకేనా, ఆరోసారి అంటున్నారు. మళ్ళీ కలుద్దాం, మళ్ళీ రావాలి, మళ్ళీ చూద్దాం అన్న. అన్న మన పేరన్నా?
వీరేష్.
వీరేష్ అన్న. అన్న మన పేరన్నా?
దేవన్న.
దేవన్న. ఖచ్చితంగా మన తెలంగాణ అంటే మన పంచుకట్టు అప్పుడే కనపడుద్ది, అప్పుడే కనుక్కుంటారు మన ఆంధ్ర వాళ్ళు తెలంగాణ వాళ్ళు అనేది. సరేనా, ఇంకా బాడీకి అనేది నేను చెప్పేస్తాను. ఇంకా అన్న వాళ్ళు అడిగిపోయిన తర్వాత జాగ్రత్తగా చూసుకుంటే అక్కడక్కడ వెళ్ళండి అయితే. సరేనా, ఓకే, మంచిదే కదా, హ్యాపీయే కదా? ఓకేనా అయితే. ఓకేనా, ఈ బండి అనేది మనకి తెలంగాణ నిర్మల్ డిస్టిక్, తెలంగాణ నిర్మల్కి అనేది వెళ్తుంది. మొత్తం ఈ బండి లోడ్ అనేది మనకి 57 పొట్టేళ్ళు, 4 months 5 months, 4 months అనేది చాలా తక్కువ అనేది ఉన్నాయి. 5 months పిల్లలే ఎక్కువ ఉన్నాయి. 20 కిలోల పైన అనేది ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తాయి. జోడీ వచ్చి మనకి 17,500 మీద మన సబ్స్క్రైబర్ తెలంగాణ వాళ్ళకి అనేది ఇప్పించిన. ఇంకా మన సబ్స్క్రైబర్స్ వచ్చేసి కరీంనగర్ అన్న వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళకి ఒక 40 పొట్టేలు కావాలని వచ్చున్నారు. ఈ లోడ్ వెళ్ళిపోయింది కదా, పోయి అన్న వాళ్ళకి అది కూడా ఇప్పిస్తాం. ఒకవేళ అది కుదిరితే ఆ వీడియో కూడా మన ఛానల్లో వస్తుంది. సరేనా, జాగ్రత్త పండి అయితే ఇంకా. సరేనా అయితే అది ఆ లొకేషనే ఒంగోలు. ఒంగోలుకి వెళ్తే ఆ నుంచి మన డ్రైవర్ వస్తాడు. అతను వచ్చిన తర్వాత నుంచి ఇంక నీకు ఆ అబ్బాయికి రూట్ తెలుసు. జాగ్రత్తగా పండి అయితే. నువ్వు డీజిల్ పట్టించుకున్న పని అయితే అక్కడ ఆయన పట్టించుకున్నారు, 2000కే పట్టించుకున్నారు కదా, అక్కడ ఆయన మధ్యలో పట్టించుకో. సరే అండి అయితే ఓకే, పోయినాక ఒకసారి ఫోన్ చేయండి అన్నయ్య, అక్కడక్కడ చూసుకుంటా పండి.
వెనకాల పోతాను, వెనకాల.
సరేనా, ఆ అబ్బాయి వచ్చినాక వెనకాలకి వెళ్ళిపోయి అక్కడక్కడ కొద్దిగా చూసుకుంటా. సరేనా అయితే జాగ్రత్తగా పోయేసి అక్కడ దాకా ఏడ ఎవరు ఆపర్లే పో. ఓకేనా, ఇక్కడ వచ్చేసి మనకి 4 months brother. ఇవి వచ్చేసి మనకి 4 months అనేది కొన్ని ఉన్నాయి. 3.5 నెల, 3.5 నెల 4 నెలల మధ్యలో ఏజ్ అని ఉంటుంది. ఇవి వచ్చేసి మనకి జోడి వచ్చి 11,000 బ్రదర్. జోడి వచ్చి మనకి 11,000కి కరీంనగర్, తెలంగాణ కరీంనగర్ అనేది లోడ్ అనేది పంపిస్తున్నాం. మనమే ఇప్పించాం పిల్లలు. ఇంకొక బ్యాచ్ కూడా 3 months పిల్లలు ఇప్పించున్నాం, అవి కూడా ఒకసారి చూపిస్తాను మీకు. ఈ బ్యాచ్ అయితే మనకి 14 పిల్లలు బ్రదర్. ఇవి వచ్చేసి మనకి 14 పిల్లలు, 3.5 నెలలు అనేది ఏజ్ ఉంటుంది. లైవ్ వెయిట్ విత్ వేసుకుంటే 12 కిలోలు, 12 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. జోడి మనకి 11,000 మీద 14 పిల్లలు మనకి. ఒక్క నిమిషం. ఓకే, కరీంనగర్కి అనేది వెళ్తుంది. ఇక్కడ మనకి ఎన్ని కిలోమీటర్లు వస్తుంది ఏంటి అనేది అన్న వాళ్ళతో ఒకసారి మళ్ళీ మాట్లాడదాం. ఈ మాత్రం మనకి 14 పిల్లలు, జోడి వచ్చి మనకి 11,000, అంటే 3.5 నెల 4 నెలల మధ్యలో వయసు పిల్లలు, 11,000 జోడి. లైవ్ వెయిట్ 12 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. 14 ఇవి అక్కడ కనిపిస్తున్నాయి కదా, అక్కడ వచ్చేసి 3 months పిల్లలు, అవి వచ్చేసి ఒక 21 పిల్ల, మొత్తం 35 పిల్లలు అయినాయి. ఇంకా పోతే ఇంకొక 5 పిల్లలు అయితే 40 పిల్లలు అన్న వాళ్ళకి సెట్ అయిపోతున్నాయి. కరీంనగర్కి అనేది ఈ లోడ్ అనేది వెళ్తుంది. మనం ఒకసారి ఆ పిల్లలు కూడా 3 months పిల్లలు కూడా ఒకసారి చూపిస్తాను. ఇవైతే మనకి 14 పిల్లలు లోడ్ అయింది. మన అన్న వాళ్ళు ఎక్కడ బ్యాగ్ తగిలించుకొని ఉన్నారు కదా, అన్న వాళ్ళే కరీంనగర్ నుంచి వచ్చారు. ఒకటి తెలంగాణ నిర్మల్కి అనేది 57 పొట్టేళ్ళు తెప్పించాం. ఇంకా పోతే మనకి కరీంనగర్కి అనేది ఒక 40 పొట్టేళ్ళు అనేది సెట్ అయ్యి ప్రజెంట్ అయితే 35 కొనున్నాం. ఇంకొక 5 పిల్లలు తర్వాత కొన్నాం. ఈ 3 మంత్స్ పిల్ల కూడా ఒకసారి చూపిస్తాను మీకు. 3 మంత్స్ అనేది ఏజ్ ఉంటుంది అంతే. ఇంకా లైవ్ వెయిట్ విషయానికి కూడా ఉంటుంది 11-12 కిలోలు, సారీ 10-11 కిలోలు కాదు, 10-11 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఈ జోడి వచ్చి మనకి 10,800 బేరం. జోడి వచ్చి మనకి 10,800 మీద మన సబ్స్క్రైబర్ తెలంగాణ కరీంనగర్కి అనేది 40 పిల్లలు అనేది కావాలనుకున్నాం. 35 అనేది సెట్ అయ్యాయి. ఈ 21 పిల్ల అక్కడ లోడ్ అయిన పిల్లలు వచ్చేసి 14, 35 పిల్లలు అనేది. ఇంకొక 5 పిల్లలు అనేది కూడా చూస్తున్నాం, ఈ బండిలోనే ఉన్నాయి ఆటోలో, అవి కూడా చూసి మాట్లాడదాం. ఇంకా అన్న వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు, ఏ రేటు కొన్నారు అనేది కూడా ఇంకొకసారి అన్న వాళ్ళతో కూడా మాట్లాడేస్తాను. ఎందుకంటే నేను చెప్పే కంటే అన్న వాళ్ళే చెప్తే బాగుంటుంది. ఈ జోడీ వచ్చి మనకి 10,800 మీద ఈ బ్యాచ్ 21 పిల్ల అనేది. లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే 10-11 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఇలాంటి పిల్ల మార్కెట్లోకి ఈ వారం చాలా తక్కువ వచ్చాయి, అందువల్ల ఇంత డిమాండ్, లేకపోతే ఇంకా కొద్దిగా రూపాయి తగ్గేదే మనకి. అన్న వాళ్ళు ఇదే సైజు పిల్ల కావాలనుకున్నారు. ఉదయం నుంచి తిరిగి తిరిగి లాస్ట్కి ఈ పిల్లలు అయితే సెట్ అయినాయి. ఓకేనా? ఇంకా అన్న కౌంట్ చేసుకోండి అంటున్నా. ఓకేనా? మనకి బండికి అనేది లోడ్ అయిన తర్వాత ఒకసారి మన అన్న వాళ్ళు అడ్రస్ ఎక్కడి నుంచి వచ్చారు, ఇవి రేటు అన్న వాళ్ళతో కూడా మాట్లాడిస్తాను. ఇంకా మనకి బండికి అనేది ఇంకొక 5 పిల్లలు చూసామంటే ఈ బండి కూడా మనకి బయటికి వెళ్ళిపోతుంది. తర్వాత ఇట్లా మనకు ఈ రోజు అందులో వర్షం పడడం వల్ల పిల్లలు అనేది మార్కెట్లోకి చాలా తక్కువ వచ్చాయి. వర్షం పడడం వల్ల మార్కెట్లోకి చాలా తక్కువ పిల్లలు వచ్చాయి. రేట్లు కూడా కొద్దిగా ఎక్కువగానే చెప్తున్నారు. మన సబ్స్క్రైబర్స్ ఇద్దరు వచ్చారు, ఇద్దరికైతే మన పిల్లలు అనేది ఇప్పించేసాం. తర్వాత ఇంకా మన మార్కెట్ వీడియోస్ తీసేదానికి ట్రై చేద్దాం. ఒక నీ కట్ట అనేది మనకి 5 పిల్లలు, ఒక 35 పిల్లలు అనేది మన పోతే 5 పిల్లలు, మొత్తం 40 పిల్లలు అయితే మన సబ్స్క్రైబర్ అయిపోయింది. ఆయనకి 40 పిల్లలే కావాలనుకున్నా 40 పిల్లలు సెట్ అయిపోయినాయి. ఇవి వచ్చేసి మనకి ఒక 5 పిల్లలు, 3.5 నెలలు అనేది ఏజ్ ఉంటుంది, 3.5 నెలల ఏజ్ ఉంటుంది. జోడి వచ్చి మనకి 11,200 బెదర్. జోడి వచ్చి మనకి 11,200 మీద ఈ 5 పిల్లలు అనిపించాం. ఇంకా బండికి అనేది 35 పిల్లలు చేసాం. 10,800 ఒక బ్యాచ్, 11,000కు ఒక బ్యాచ్ అనేది మొత్తం 40 పిల్లలు అయితే అన్న వాళ్ళకి అయిపోయింది. ఒకసారి మనకి ఇవి బండిలో వేసినాక అన్న వాళ్ళతో కూడా ఒకసారి అన్న మనం ఎక్కడి నుంచి వచ్చాం సార్ అడ్రస్ అన్న?
పైడిపల్లి,
పైడిపల్లి, తెలంగాణ, కరీంనగర్ దగ్గర. అది కరీంనగర్ జిల్లా వస్తుంది.
కరీంనగర్ జిల్లా.
పైడిపల్లి. పైడిపల్లి ఎన్ని కిలోమీటర్లు వస్తుందన్న మనకి నుంచి? ఏనా ఎన్ని నుంచి ఎన్ని కిలోమీటర్లు వస్తుందంట?
బాగా దూరం,
కొంచెం గట్టిగా మీ మాట అసలు నాకే వినపడ్డంలే, జనాలకు నాకు వినపడదు.
బాగా దూరం ఉంటుంది.
అంటే మనం లొకేషన్ చూసాం కదా, 635 వచ్చింది.
635.
మన కిలోమీటర్ లెక్కన అనేది మాట్లాడాం. అన్న మనకి ఇప్పుడు ఎన్ని పిల్లలు కొన్నాం అన్న మనం?
35
35 పిల్లలు కొన్నాం. మళ్ళీ ఒక 5 పిల్లలు. ఎంత పడింది అన్న మనకి జత? 2 బ్యాచ్లుగా కొన్నాం అవి. ఒక 21 పిల్లలు వచ్చి మన జోడి ఎంత పడిందన్న?
2 10,000 800.
10,800 పడింది. ఇంకొక బ్యాచ్ వచ్చేసి 14 పిల్లలు అన్న
11,100.
11,100. ఓకే, ఇంకొక 5 పిల్లలు బేరం చేసాం. మళ్ళీ అది ఒక్క పిల్ల కాడ మనం మళ్ళీ బేరం వద్దనుకున్నాం. ఇప్పుడు ప్రజెంట్ మన బండ్లు అయితే 35 పిల్లలే ఉన్నాయి. సరేనా, ఇంకా బయలుదేరతారా?
బయలుదేరు.
సరే పండి, గేట్ కాడ నేను పంపించేస్తాను. ఓకే పండి. వీటిని మీరు తీసుకెళ్ళి అమ్మేయడానికే మేపుకోవడానికన్నా?
నేర్చుకున్నాను.
మేపుకోవడానికి ఖచ్చితంగా వీటికి వ్యాక్సిన్స్ వేసుకోండి, చిన్నపిల్ల కదా, చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. సరేనా? మన పేరన్నా?
రాజు రాజు రాజు.
ఏనా? రాజు. ఓకే, మీకు ఏ డౌట్ ఉన్నా నాకు ఫోన్ చేయండి. అంటే చిన్నపిల్ల కాబట్టి కొంచెం జాగ్రత్తగా చూసుకోండి, వ్యాక్సిన్స్ కూడా కొద్దిగా మంచిగా వేసుకోండి. సరే బయలుదేరన్నా, గేట్ కానీ మేము పంపించేస్తాను. ఓకే, ఈ బండికి మనకి కరీంనగర్ జిల్లా పైడిపల్లి, పైడిపల్లి అన్న పైడిపల్లి అనే విలేజ్కి అనేది మనకి గూడూరు మార్కెట్ నుంచి అనేది వెళ్తుంది. మొత్తం వచ్చేసి మనకి 35 పిల్లలు. ఇక్కడ వచ్చేసి మనకి పిల్లలు కూడా బేరం చేసాం. 11,200కి బ్యాచ్ చేసాం. కానీ మళ్ళీ ఆ మధ్యలో ఒక పిల్ల బాగాలేదన్నా మనకు ఆ ఒక్క పిల్లని తీసి 4 ఇస్తారేమన్నా ఆయన ఇవ్వలేదు, అందుకని అది రిజెక్ట్ అయిపోయింది. పోతే మన ఈ బండికి అనేది 35 పిల్లలు అనేది వేసాం. 35 పిల్లలు అనేది రెండు బ్యాచ్లుగా, ఒక బ్యాచ్ వచ్చేసి 21 పిల్ల, ఇంకొక బ్యాచ్ వచ్చి 14 పిల్లలు. 21 పిల్ల అనేది మనకి 10,800 జోడి, 3 మంత్స్ అనేది ఏజ్ ఉంటుంది. ఇంకొక 3-3.5 నెలల ఏజ్ అయిన పిల్ల అనేది మనకి 11,100 మీద మనం ఆ రెండు బ్యాచ్లు అనేది ఇప్పించాం. ఇది మనకి కరీంనగర్ జిల్లా పైడిపల్లికి అనేది వెళ్తుంది. ఓకే, ఇంకా మార్కెట్ వీడియోస్ తీసుకోవాలి, చాలా టైం అనేది ఇప్పటికే లెంత్ వీడియో అయిపోయింది. ఒకసారి మార్కెట్ నా అనిల్ అన్న, ఇప్పుడు మన బండికి ఎన్ని పిల్లలు వేస్తున్నాం అన్న?
మన బండికి వచ్చి 35 పిల్లలు వేస్తున్నాం.
35 పిల్లలు వేస్తున్నాం. ఇప్పుడు మనం ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తున్నాం బండి?
గూడూరు సంత నుంచి జగిత్యాల పోతున్నాం.
జగిత్యాల పక్కన పైడిపల్లి, పైడిపల్లికి వెళ్తాం.
బయటపల్లి
ఎట్లా మన కిలోమీటర్లకి వెళ్తున్నాం?
కిలోమీటర్ లెక్క.
కిలోమీటర్ ఎంత పడుతుంది మన కిలోమీటర్?
కిలోమీటర్ వచ్చి 20 రూపాయలు, అప్ అండ్ డౌన్ కలిసి 40 రూపాయలు.
అదే మన కిలోమీటర్కి 20 రూపాయలు లెక్కన మనకు 600 వచ్చిందంటే 1200 కిలోమీటర్లకి తీసుకుంటాం. టోల్ గేట్లు అవి అన్న
టోల్ గేట్లు పరిమితి మాది, లైన్ పోలీస్ ఖర్చు వచ్చి 40.
పోలీసులు ఏదైనా మధ్యలో ఆపితే ఇంకా పార్టీ చూసుకుంటాడు. సరేనా, ఏదైనా ఉన్నా కూడా చెప్తాను. మీరు లాంగ్ వెళ్తుంటారు కాబట్టి రూట్లు తెలుసు కాబట్టి మీరే వెళ్తారు.
ఓకే ఓకే.
మనదే కదా నెంబరు?
ఈ నెంబర్ నాదేనా?
ఓకేనా, నా నెంబరు వాళ్ళకి కలవకపోయినా అన్న నెంబర్కి ఒకసారి కాంటాక్ట్ అయితే అన్న అనేది నాకు కాల్ చేసి చెప్తారు. ఏదైనా సరే మార్కెట్కి రావాలనుకున్నా బుధవారం గురువారం అనేది కాల్ చేయండి. ఆ టైంలో నా నెంబర్ కలవకపోయినా సరే ఈ నెంబర్కి అనేది కాల్ చేశారంటే అన్న అనేది నా దగ్గర తీసుకొస్తారు. సరేనా, బయలుదేరండి, ఇప్పటికే లేట్ అయిపోయింది. ఓకేనా.